హలో, అందరూ బాగున్నారా? సో రీసెంట్గా నేనైతే మాత్రం ప్లే స్కూల్కి మా చిలకమ్మని పంపిస్తున్నాను అనమాట. సో తను ఇప్పుడు ఆల్మోస్ట్ 1 మంత్ అవుతుంది మా చిలకమ్మ ప్లే స్కూల్కి వెళ్ళి. సో ఇంతకీ ఆమె బాగానే వెళ్తుందా లేదా, అండ్ ఆల్సో తను ఒక వితిన్ 1 మంత్లో ఎలా సెటిల్ అయిపోయింది స్కూల్లో అన్నది ఈరోజు మీతో అయితే షేర్ చేసుకుంటాను అనమాట. సో ప్లే స్కూల్కి వెళ్ళే ముందు, ప్లే స్కూల్ అంటే 3 years below పిల్లలే ప్లే స్కూల్కి వెళ్తూ ఉంటారు కదా. సో వెళ్ళేటప్పుడు పిల్లల్ని ఒక డైలీ రొటీన్ని ఎలా సెట్ చేసుకోవాలి, ఎలా సెట్ చేయాలి, వాళ్ళకి ఎటువంటి ట్రైనింగ్ ఇవ్వాలి అన్నది నేనైతే మీతో షేర్ చేసుకుంటాను. ఇవి కూడా నేనేమే ఒక పేరెంటల్ కోచ్గా కాదండి, ఇది ఒక తల్లిగా నేను ఎక్స్పీరియన్స్ చేసినవి మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ సో ఎవరైనా సరే న్యూ మదర్స్ ప్లే స్కూల్కి మీ పిల్లల్ని ఇంకా తొందరలో పంపిస్తాము అని అనుకునే వాళ్ళకి ఈ వీడియో అయితే ఖచ్చితంగా యూజ్ఫుల్ అవుతుందనే కోరుకుంటూ వీడియోనైతే వెంటనే చూసేయండి, చివరి వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. సో మా చిలకమ్మకి 20 months అయిపోయిన తర్వాత, అంటే 2 years complete అయిపోయిన తర్వాత నేనైతే ఆమెను ప్లే స్కూల్కి తీసుకొని వెళ్ళాలని ఫిక్స్ అయ్యాను అనమాట. సో ఫిక్స్ అయిన వెంటనే నేను చాలా స్కూల్స్ వెతికాను. అందులో ఒక స్కూల్ అయితే నేను బెస్ట్గా సెలెక్ట్ చేసుకున్నాను. మా పాపని స్కూల్కి పంపిద్దాము అని అనుకునే మంత్ దగ్గర నుంచి, అంటే 2 yearsకి పంపిద్దాం అనుకున్నాను కదా, అంటే 2 years complete అయిపోయిన తర్వాత పంపిద్దాం అనుకున్నాను కాబట్టి నేను ఏమేమి ప్రాక్టీస్ చేయించానంటే, ఫస్ట్ తన టైం షెడ్యూల్ అన్నది చాలా చాలా అంటే చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేశాను అనమాట. స్లీపింగ్ టైమింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్. నైట్ ఎంత ఎర్లీగా పడుకుని పోతే మార్నింగ్ అంత ఎర్లీగా లేస్తారు కాబట్టి మనం స్కూల్కి తీసుకెళ్ళేటప్పుడు కరెక్ట్ టైం అయితే ఉంటుంది అనమాట. సో నైట్ అన్నది 9 o'clockకి పడుకునేటట్టుగా నేనైతే ప్లాన్ చేసుకున్నాను. ఒక్కొక్కసారి 10 o'clockకి పడుకుంటుంది. మరి వెంటనే పడుకోరు కదా పిల్లలు, టీవీ పెట్టమంటారు. సో నేనైతే పడుకునే ముందు టీవీ అస్సలు పెట్టేదాన్ని కాదు. సో ఫస్ట్ అయితే మాత్రం తన స్లీప్ టైమింగ్స్ అన్నది నేను ఒక రొటీన్ లాగా చేశాను. నెక్స్ట్ మార్నింగ్ లేచేసరికి కూడా ఒక రొటీన్ లాగా 6 o'clockకి 6:30 to 7 వరకు లేచేలాగా నేను ప్లాన్ చేసుకున్నాను అనమాట. సో అది మనం ఎంత ప్లాన్డ్గా ఉన్నా సరే కొన్ని కొన్నిసార్లు అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది. బట్ ఒక రొటీన్ సెట్ చేస్తామంటే మాత్రం వాళ్ళు కరెక్ట్గా అదే టైంకి లేస్తారు. పాటీ చేయడం కానీ బ్రషింగ్ కానీ అన్నీ అదే టైంలో అవుతుంటాయి. అటు 5 to 10 minutes అటు ఇటు అవుతుంది అంతే తప్పించి మ్యాక్సిమం రొటీన్ అంటే మాత్రం కరెక్ట్గా అదే టైంలో లేస్తారండి, చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫింగర్ ఫీడింగ్. నేను 1 year birthday అయిపోయిన దగ్గర నుంచి దగ్గరే ఉండి తనకి ప్రతిదీ ఫింగర్ ఫీడింగ్కి ఇచ్చేదాన్ని అనమాట. లైక్ యాపిల్ కానీ ఏమన్నా సరే ఫ్రూట్స్ ఎక్కువగా ఇచ్చేదాన్ని, ఉడకబెట్టిన క్యారెట్ అట్లాంటివి ఫింగర్ ఫీడింగ్ స్ట్రిప్స్ లాగా, అంటే క్యారెట్ స్ట్రిప్స్ లాగా కట్ చేసి ఇవ్వడం, హోల్డింగ్ కెపాసిటీ వస్తుంది కాబట్టి అలా తినేది. తర్వాత స్పూన్తో తినడం అలవాటు చేశాను. తర్వాత ఫోర్క్తో కూడా నేను తినడం అలవాటు చేశాను.
సో ఈ విధంగా ఏంటంటే తను 3 ఇయర్స్ అంటే 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత స్కూల్కి వెళ్ళాలి అని నేను అనుకున్నాను కాబట్టి ఇవన్నీ ట్రైనింగ్ ఇచ్చుకున్నాను అనమాట. ఎందుకంటే స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎలా తింటారో తెలీదు, ఆయమ్మలో లేకపోతే ఎవరైనా తినిపిస్తారని కూడా మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు అనమాట. సో అందుకనే ఇంట్లోనే బేసిక్ ట్రైనింగ్ ఇచ్చాను అదంతా. సో ఫోర్క్ పట్టుకుంటుంది అండ్ ఆల్సో స్పూన్ కూడా పట్టుకొని తినేలాగా నేను ట్రైనింగ్ ఇచ్చుకున్నాను. ఎందుకంటే స్కూల్కి వెళ్ళిన తర్వాత పిల్లలు ప్లే స్కూల్కి పాటీ చేశారనేది ఎవ్రీ టైమ్ ఎవరు చెక్ చేయరు కాబట్టి 2 ఇయర్స్ నిండిపోయిన తర్వాత చిన్న చిన్న మాటలు వస్తాయి కాబట్టి పాటీ అన్నది కూడా పిల్లలకి నేర్పిస్తాం కాబట్టి సో వాళ్ళకి అర్థమవుతుంది. అండ్ ఆల్సో సైన్ లాంగ్వేజెస్ కాకుండా మనం చిన్నప్పుడు కక్కు వెళ్ళాను లేదంటే ఇంకా చిన్న చిన్న వర్డ్స్ ఉంటాయి కదా, అలాగా కాకుండా ఖచ్చితంగా పాటీ అని అండ్ టాయిలెట్ వస్తుందంటే ఐదర్ టాయిలెట్ కానీ లేదంటే సుస్సు కానీ, ఈ రెండిట్లో ఏదైనా, అంటే ఇవి రెగ్యులర్గా యూస్ చేసే వర్డ్స్ కాబట్టి. అదే మీరు ఇవి కాకుండా సైన్ లాంగ్వేజెస్లో నేర్పించామంటే స్కూల్లో ఉన్న వాళ్ళకి ఆ సైన్ లాంగ్వేజ్ వాళ్ళకి అర్థం కాదు కాబట్టి మనం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ పేరెంట్స్గా మనం వాళ్ళకి చెప్పలేము కాబట్టి టీచర్స్కి కావచ్చు లేదంటే అక్కడ ఎవరైతే డే కేర్ వాళ్ళు ఉంటారో వాళ్ళకి కావచ్చు మనం చెప్పలేము కాబట్టి వాళ్ళ లాంగ్వేజ్ కూడా వాళ్ళకి అర్థం కాదు. మ్యాక్సిమం వాటర్ కానీ, వాటర్ అంటే కొంతమంది వాటర్ అని చెప్తారు, మాటలు రాని పిల్లలైతే సైన్ లాంగ్వేజ్ యూజ్ చేయమని చెప్పండి. వాటర్ అని లాలా అని చెప్తారు, లేదంటే బొబ్బ తాగుతావా అని అంటారు. సో అలా అందరూ అన్ని రీజన్స్ వాళ్ళు ఉండరు కాబట్టి సో డైరెక్ట్గా వాటర్కి అయితే డైరెక్ట్గా వాటర్ అని ఇలా సైన్ లాంగ్వేజ్ ఇంకా తప్పదు కాబట్టి. మా పాపకైతే మాత్రం లాలా అని అనడం వచ్చు కాబట్టి తను అదే డైరెక్ట్గా చెప్తుంది, అడుగుతుంది అన్నమాట లాలా తాగుతానని, మాటలు వచ్చాయి కాబట్టి. రాని వాళ్ళైతే ఇంకా అది దానికి సైన్ లాంగ్వేజే. అండ్ పాటీకి ఖచ్చితంగా పాటీ అని అంటది. అండ్ ఇంకొకటి ఏంటంటే సుస్సు కూడా సుస్సు పోసాననే చెప్తా, అంటే పోసాను అందుకని సుస్సు అని చెప్తుంది. సో ఇవి డైపర్ ఉన్నప్పుడు మాట, డైపర్ లేనప్పుడు ఇంకా నేను పాటీ ట్రైనింగ్ చేయలేదు. అండ్ ఆల్సో తను పాటీ చేసినప్పుడు కూడా పాటీ చేశాను అని చెప్పమని చెప్పడానికి నేను సైన్ లాంగ్వేజ్ యూస్ చేయకుండా డైరెక్ట్గా పాటీ అనే నేర్పించాను. అండ్ ఆల్సో సుస్సు ఒకటి కూడా డైరెక్ట్గా సుస్సు అనే నేర్పించాను అనమాట. Sign languages and baby talks ఉంటాయి కదా, అంటే లైక్ పాటీ చేసినప్పుడు కొంతమంది కక్కు చేశాను అంటారు, కొంతమంది ఇంకేదో అంటూ ఉంటారు, నాకు ఎగ్జాక్ట్గా తెలీదు. సో అలా డైరెక్ట్గా అలా కాకుండా పాటీ అనేది చెప్పాను, ఎందుకంటే స్కూల్ వాళ్ళకి డైరెక్ట్ అర్థం కావాలి కాబట్టి. అదే మనం సైన్ లాంగ్వేజెస్ కానీ ఈవెన్ వాటర్ దగ్గర కూడా చాలామంది సైన్ లాంగ్వేజెస్ లేదంటే దానికి ఆల్టర్నేటివ్ లాలా ఆర్ సంథింగ్ ఏదో ఆల్టర్నేట్ ఉంటుంది కదా, అలా చెప్తూ ఉంటారు. మూడే మూడు పదాలు మాత్రం నేర్పించండి, ఒకటి పాటీ, ఒకటి వాటర్ అండ్ ఇంకొకటి సుస్సు. ఈ మూడు ఖచ్చితంగా. వాటర్ అన్నది పిల్లలకి అంత తొందరగా రాదు, దాన్ని మనం సైన్ లాంగ్వేజ్ యూస్ చేయడం బెటర్, అంతకు మించి ఇంకోటి. ఎందుకంటే వాళ్ళకి దాహం వేసినా ఆకలి అయినప్పుడు టీచర్స్ని అడగడానికి సైన్ లాంగ్వేజ్ అన్నది టీచర్స్కి అర్థం కాదు కాబట్టి నేను డైరెక్ట్గా లాంగ్వేజ్తోనే చెప్పించాను. అండ్ వాళ్ళకి లాంగ్వేజ్ ఎలా చెప్పాలి అని అనుకుంటే జస్ట్ వాళ్ళ ఐస్ అన్నవి మన మౌత్ని చూసేటట్టుగా మీరు ట్రైన్ చేయండి. లుక్ అట్ my lips అని చెప్పండి. వాళ్ళు మన లిప్స్ని చూస్తున్నప్పుడు, అబ్జర్వ్ చేస్తున్నప్పుడు పాటీ అని చెప్పండి. వాళ్ళు ఒక్కసారి చెప్తే క్యాచ్ చేస్తారు, లేదంటే ఒక 10 టైమ్స్ చెప్పండి. వాటర్, నన్ను వాటర్ లేదంటే లాలా అని చెప్పమని చెప్పండి. మన లిప్స్ని బట్టే వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా మనం కమ్యూనికేట్ చేయాలన్నమాట. నేర్చుకోవడానికి ఇది ఒక మంచి పద్ధతి. అండ్ సో ఈ మూడు అయితే నేను చెప్పాను. ఒకటి వాటర్, లాలా అంటది, అండ్ పాటీ అంటది, సుస్సు అంటది. మూడు చాలా సింపుల్వి కదా, సో సింపుల్గా చెప్పండి. సో టైం షెడ్యూల్ ఒకటి, ఈ తర్వాత ఈ పాటీ ట్రైనింగ్ ఇట్లాంటివి చెప్పడం అంటే డే కేర్ వాళ్ళకి కానీ వాళ్ళు ఎవరికైనా సరే ఎక్స్ప్రెస్ చేయడం అన్నది ట్రైనింగ్ చేయండి. అండ్ ఇంకోటి ఫింగర్ ఫీడింగ్. ఈ మూడు పాయింట్స్ మీరు బాగా పర్టికులర్గా పర్ఫెక్ట్ అయిపోతే మీ పిల్లల్ని ప్లే స్కూల్కి పంపించడానికి అయితే ట్రై చేయండి. నేనైతే ఇవన్నీ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత నేను అప్పుడు నా చిలకమ్మని 2 years birthday అయిపోయిన వెంటనే స్కూల్లో అయితే వేసాను అనమాట. సో ఇంకా ఏమైనా సరే పాయింట్స్ మర్చిపోయినట్లయితే నేను నెక్స్ట్ పార్ట్లో అయితే కంటిన్యూ చేస్తాను, లేదు అనుకుంటే మాత్రం ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను అనమాట. సో మీరు కూడా ఒకవేళ న్యూ మదర్స్ అయ్యి ఉన్నట్లయితే ఈ పాయింట్స్ ఏమైనా సరే మీకు యూజ్ఫుల్ అయ్యిందో లేదా అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మదర్స్ ఉన్నట్లయితే వాళ్ళు కూడా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ చూసి మాలాంటి వాళ్ళు న్యూ మదర్స్ కానీ ఎవరైనా సరే చూసి తెలుసుకుంటారు. Hope you like this video and useful అయినట్లయితే like, share and subscribe. Comment చేయడం అస్సలు మర్చిపోకండి. Keep supporting people. Bye bye.